నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయము, దయచేసి నేడు మమ్ము రక్షింపుము. దేవా, నీకు మంచిది చేయండి, మాకు చాలు. దేవా, నీకు ఏది మంచిదైతే అది మాకు చేయి, మమ్మల్ని మాత్రం విడిచిపెట్టకు అని దేవుడితో చెప్తున్నారు. మనము మన చుట్టూ ఉన్న క్రియల ప్రకారం, మన చుట్టూ ఉన్న అవసరాల ప్రకారం మనకు ఏదైతే ఇబ్బందిగా ఉందో, ఏదైతే కష్టంగా ఉందో, అది ఎలాంటిదైనా సరే అది దేవుడికి ఏది అనుకూలమో అది చేయమని అడగాలి. ప్రభువా మమ్మల్ని రక్షించు అనే మాట మనం చెప్పాలి. అలా కాకుండా మన దృష్టికి అనుకూలమైంది మనం చేసేసి, నీ దృష్టికి అనుకూలమైనది నువ్వు చేసేసి, దాన్ని దేవుడిని గెలిపించమని అడగడం అంత గొప్ప పని కాదు, అంత మంచి పని కూడా కాదు. ఈ వాక్యం ఉంటే నీకు ప్రభువా నీ దృష్టికి అనుకూలమైనది చేయి అని ఎదురు చూస్తూ ఉన్నావా? ఒకసారి ఎదురు చూడకపోతే ఇప్పటికైనా పోయిందేం లేదు. దేవా నీ దృష్టికి అనుకూలమైనదే నా చేత చేయించు అని నువ్వు అనుకుంటే ఆయన నిన్ను ఆయన దృష్టికి అనుకూలమైనది చేసి నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఆయన దృష్టికి అనుకూలమైనది ఏదైనాను అది మనకు మంచి చేసేదే, నీకు మంచి చేసేదే. అంటే నీకు మంచి చేసే ఆయన దృష్టికి అనుకూలమైన క్రియ నిన్ను నిలబెట్టునుగాక.